ఒక 40 సంవత్సరాల బిజినెస్ చేసుకునే వ్యక్తికి మాట స్పష్టత సరిగ్గా లేదు, ఎవరు ఎదుటి వ్యక్తి మాట్లాడేది సరిగ్గా అర్థం అవ్వట్లేదు అనే సమస్యతో ఒక ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ప్యూర్ టోన్ ఆడియోమెట్రీ, టింపానోమెట్రీ టెస్ట్ చేసుకున్న తర్వాత సో తనకి మోడరేట్ hearing లాస్ ఉంది అని చెప్పేసి బయట కనపడకూడదని చిన్న hearing aid తీసుకున్నారు. దాంట్లో ప్రయోజనం లేకపోగా ఆయనకి ఇబ్బందులు ఇంకా స్టార్ట్ అయ్యింది అనేది ఈరోజు ఎందుకు అనేది ఈరోజు తెలుసుకుందాం. హలో నమస్తే, నేను Dr Yugandhar Ramakrishna. So case హిస్టరీలోకి వెళ్ళేసరికి ఈయన ఒక 40 సంవత్సరాలు బిజినెస్, బాగా బిజీ బిజినెస్ చేస్తూ ఉంటాడు. అండ్ తనకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వినపడుతుంది కానీ మాట అర్థం అవ్వదు. ఇప్పటి కాలంలో ఇదే చాలామందికి సమస్య యాక్చువల్లీ, వినపడ్డం కాదు కానీ మాట అర్థం అవ్వకపోవడం. సో సేమ్ ఆయనకు కూడా అదే ప్రాబ్లం. సో అందరిలాగే ఆయన ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఈఎన్టీ డాక్టర్ అన్ని ఇయర్ అని చెక్ చేసి ఇన్ఫెక్షన్స్ ఏం లేవు, సో ప్యూర్ టోన్ ఆడియోమెట్రీ, టింపానోమెట్రీ టెస్టులు సజెస్ట్ చేశారు. ఆ రెండు టెస్టులు చేసుకున్న తర్వాత దాంట్లో మోడరేట్లీ సివియర్ hearing లాస్ అని తెలుసుకున్న తర్వాత hearing aid వాడాలి అని చెప్పారు. సో hearing aid వచ్చేసి ఇంకా బిజినెస్ చేసుకునే వ్యక్తి కాబట్టి అందరిలాగే నాకు చిన్నది ఉంటే ఇవ్వండి అన్నారు. సో audiologist ఇంకా ఏమీ ఆలోచించకుండా చిన్నది ఇచ్చేశారు. సో ఆయనకు తీసుకున్న మరుసటి రోజే సో బయట ఇంటికి వెళ్ళిన తర్వాత బయట ఆఫీస్లో ఉన్నప్పుడు hearing aid హెల్ప్ చేయకపోగా ఇంకా నాయిస్ ఎక్కువ రావడం ఆయనకి ఎక్కువ ఇబ్బందిగా అనిపించింది. సో అదే కంప్లైంట్తో మళ్ళీ క్లినిక్ బ్యాక్కి వెళ్తే సో అక్కడ ఆయనకు చెప్పింది ఏంటి అంటే, ఇది మీకు 2-3 వారాలు పడుతుందండి అడ్జస్ట్ అవ్వడానికి అని చెప్పేసి చెప్పి ఆయన సముదాయించి పంపించారు. సో 2-3 వారాలు అయింది, 4 వారాలు అయింది, 6 వారాలు అయింది, ఇప్పుడు దాదాపు 2-3 సంవత్సరాలు అయింది hearing aid వాడడమే ఆపేశారు. కొత్త hearing aid, చాలా మంచి hearing aid వాడడం ఆపేశారు. దాని తర్వాత సమస్య పెరుగుతూ వచ్చింది, ఆయనకి బిజినెస్ పెరుగుతుంది, సమస్య పెరుగుతూ వచ్చింది. సో ఇంకా ఆబ్వియస్లీ సరిగ్గా వినాలి కాబట్టి మళ్ళీ 3-4 క్లినిక్లు టెస్ట్ చేసుకోవడం జరిగింది. అదే పరీక్షలు, pure tone audiometry, tympanometry, pure tone audiometry, tympanometry. So ఈ రెండు టెస్టులే చేసుకోవడం వల్ల ఏమైంది అంటే ఆయనకి సమస్య ఎక్కడుంది అని తెలుసుకోలేకపోయారు. అగైన్ 90% ఆఫ్ పీపుల్కి ఎవరైతే ఈ hearing లాస్ ఉందో చాలా పెద్ద తప్పులు ఇక్కడే జరుగుతాయి. అది ఈఎన్టీ దగ్గరికి వెళ్ళినా, audiologist దగ్గరికి వెళ్ళినా, చిన్న చిన్న క్లినిక్లకి జరిగే సమస్య ఇదే. ఈ ప్యూర్టోన్లు బీప్ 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 అనే టెస్ట్లు అలా మనం మాట్లాడడం వినం కాబట్టి వాటిని టెస్ట్ చేసి టెస్ట్ చేసి ఈయనకి అసలైన ప్రాబ్లం ఏంటి అంటే మాట స్పష్టత లేకపోవడం. సో కొన్ని టెస్టులు చేయకపోవడం వల్ల ఆయనకి ఏంటి ప్రాబ్లం అని తెలుసుకోలేకపోయారు. ఇక్కడ మన దగ్గరకు వచ్చిన తర్వాత మనం కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్ చేసాం. దాంట్లో ఒక ఓఈ అనే టెస్ట్ ఉంటుంది. అంటే ఇన్నర్ ఇయర్ హెయిర్ సెల్స్ని సెన్సార్ని టెస్ట్ చేసేది. ఆ టెస్ట్ చేసుకున్న తర్వాత ఆ టెస్ట్లో మనకు తెలిసింది ఏంటి అంటే ఆయన హియరింగ్ సెన్సార్స్ అనేది completely normal, completely normal, like బేబీకి ఎలాగైతే ఉంటుందో, ఒక చిన్న పిల్లలకి ఎలాగైతే ఉంటుందో అలా ఉంది. ఇది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. అంటే ఆయన నిజంగా hearing లాస్ లేదు, కానీ hearing లాస్ ఉందని చెప్పేసి ఆయనకి యాక్చువల్గా hearing aid కూడా పెట్టేశారు. అండ్ 3-4 చోట్ల ఇంకా hearing aid కూడా ట్రై చేశారు. సో ఇలా కావాల్సిన టెస్టులు చేయకపోతే అసలు సమస్య బయటపడదు కాబట్టి లేని దాన్ని అంటగట్టేస్తుంటారు. సో, అందుకే ఏంటంటే అది మీ ఈఎన్టీయే రాసినా, లేదు వేరే డాక్టరే రాసినా audiologist కూడా టింపానోమెట్రీ, పీటోన్ ఆడియోమెట్రీ మాత్రమే చేస్తుంటే ఇవి చాలా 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 బేసిక్ టెస్టులు. 10% ఇన్ఫర్మేషన్ కంటే ఎక్కువ ఇవ్వదు. దాన్ని బేస్ చేసుకుని హియరింగ్ ఎయిడ్ కొనుక్కున్నారు అంటే మీకు పెద్దగా ఉపయోగం ఉండదు. కొన్ని సందర్భాల్లో ఈ వ్యక్తికి జరిగినట్టు యాక్చువల్‌గా దానికి అలాంటి సమయంలో ప్రాపర్ టెస్టింగ్‌లు చేసుకోకపోవడంతో ఆయనకి యాక్చువల్ హియరింగ్ డ్యామేజ్ మనమే హియరింగ్ ఎయిడ్‌తో చేస్తున్నట్టు అవుతుంటుంది. సో, తనకు జరిగింది కూడా అది యాక్చువల్‌గా. సో, ఇలాంటి వ్యక్తులకి different type of treatment approach చేసుకోవాల్సొస్తుంది. So, ఈయనకి ఫైనల్లీ చాలా టెస్టులు చేసుకున్న తర్వాత మనకు తెలిసింది ఏంటి అంటే ఏఎన్ఎస్‌డి అంటాం. ఆడిటరీ న్యూరోపతి స్పెక్ట్రమ్ డిజార్డర్ అంటాం. So, inner ear hair cells అంటే బేసిక్‌లీ సెన్సార్లు ఎంత నార్మల్‌గా ఉన్నా కూడా ఆ హెయిర్ సెల్స్‌కి, ఆ సెన్సార్స్‌కి నరాల కలయిక అనేది సరిగ్గా లేకపోవడం వల్ల మాట స్పష్టత అనేది చాలా తగ్గిపోయింది. ఈ కాలంలో చాలామందికి యాక్చువల్‌గా ఇది పెరుగుతూ ఉంది. సో, బేసిక్ టెస్టులకు మాత్రం వెళ్ళకండి. ఆ టెస్టులు మాత్రమే ఆధారపడి హియరింగ్ ఎయిడ్స్ అయితే తీసుకోకండి. ఎక్కడైతే కంప్లీట్ టెస్టులు చేస్తారో అది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే. సో, మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ పేషెంట్స్‌తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you and don't forget to share and subscribe our channel for more informational video.